Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో బీట్రూట్ని అస్సలు కట్ చేసే అవసరం లేకుండా బీట్రూట్ వేపుడిని సింపుల్గా టేస్టీగా ఇంట్లో అందరికీ నచ్చేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. బీట్రూట్ ఫ్రై అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటుంటారు. కానీ బీట్రూట్ ఫ్రై చేసుకోవాలంటే కట్ చేసేయడానికి బాగా చేయి నొప్పి పుడుతూ ఉంటుంది కాబట్టి అస్సలు కట్ చేసే అవసరం లేకుండా ఈ విధంగా సులభమైన విధానంలో మీరు ఒకసారి కంపల్సరీ ట్రై చేయాలండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎస్పెషల్లీ చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా ఇష్టపడి తింటారండి ఈ విధంగా కానీ చేసి పెట్టారంటే. సో వీడియోలోకి వెళ్ళి ఎలా చేసుకోవాలో చూసేస్తాం రండి. ముందుగా ఒక పెద్ద సైజు బీట్రూట్ని తీసుకొని పైన పొట్టంతా పీల్ చేసేసి ఈ విధంగా తురుముకోవాలండి. మనకి బీట్రూట్ని పీసులు పీసులుగా కట్ చేయాలంటే మనకి చాలా టైం తీసుకుంటుంది. అదేవిధంగా చేయి కూడా నొప్పి పుడుతుంది కాబట్టి అదే మనం తురుము తీసుకొని ఈ విధంగా పెద్ద సైజు హోల్స్ ఉంటుంది కదా, ఆ పెద్ద హోల్స్లోనే ఈ విధంగా తురిమేసుకున్నామంటే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు అండి. బీట్రూట్ వేపుడు అనేది అస్సలు పోషకాలు కూడా ఏమీ పోదు కాబట్టి ఈ విధంగా ఒకసారి మీరు సులభమైన పద్ధతిలో ఒకసారి ట్రై చేయాలండి. చూడండి, ముందుగా తురుముకొని సైడ్కి పెట్టేసి ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకొని పోపు దినుసుల్లోకి శనగపప్పు కొద్ది ఎక్కువగా వేసుకోండి. బీట్రూట్ వేపుడికి శనగపప్పు మంచి కాంబినేషన్, మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని అదేవిధంగా పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న బీట్రూట్ని ఇందులోకి వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఆయిల్ పోపు దినుసులు అంతా బీట్రూట్కి పట్టేలాగా ఒక వన్ ఆర్ టూ మినిట్స్ బాగా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లోనే మిక్స్ చేసేసుకోండి. హై ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి తీసారంటే just one or two minutes మూతను పెట్టి తీసుకుంటూ కింద అడుగంటుకోకుండా అప్పుడప్పుడు బాగా కలబెట్టుకుంటూ ఉండండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల బీట్రూట్ అనేది చాలా త్వరగా వేగిపోతుంది. మనకి చేసుకోవడం చాలా ఈజీ అండి ఈ పద్ధతిలో. సో జస్ట్ మనం మూత పెట్టుకొని కలబెట్టు ఒకసారి మళ్ళీ మూత పెట్టేసి అట్లా టూ త్రీ టైమ్స్ రిపీట్ చేసినారంటే సరిపోతుందండి. ఈజీగా వేగిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. సో బీట్రూట్ సగం వేగిన తర్వాత ఈ విధంగా ఒక చిన్న సైజు ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ముందుగానే వేసుకున్నారంటే ఉల్లిపాయలు మనకి ఉల్లిపాయలు ఫుల్ వేగిపోతుంది, బీట్రూట్లో మిక్స్ అయిపోతుంది, ఏమీ తెలిసేలేదు కాబట్టి కొద్ది వేగిన తర్వాత బీట్రూట్ ఉల్లిపాయను వేసుకొని మిక్స్ చేసేసి ఈసారి మూత పెట్టేస్తాం. బీట్రూట్ వేగే లోపల మనము బీట్రూట్ ఫ్రైకి కావాల్సిన పౌడర్ని రెడీ చేసుకున్నాం. ఈ పొడి అయితే కంపల్సరీ వేసుకోవాలండి. ఈ పొడి వేసుకుంటేనే మనకి బీట్రూట్ ఫ్రై అనేది చాలా రుచిగా వస్తుంది. సో ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక పిడికి నిండా పల్లీలను వేసుకొని అదేవిధంగా పల్లీలు వేగిన తర్వాత చిన్న సైజు ఎండు కొబ్బరిని కూడా వేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి, ఈజీగా వేగిపోతుంది.
ఇప్పుడు పల్లీలు కొబ్బరి కూడా వేగిన తర్వాత కొద్ది ఎండింగ్లో ఒక ఐదారు ఎండుమిర్చిని, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని జస్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పల్లీలు మరీ ఎక్కువ మాడిపోకూడదు, లైట్గా వేగగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని ఈ విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకున్నాం. చూడండి, ఈ పౌడర్ అయితే కంపల్సరీ ఈ విధంగా రెడీ చేసుకుంటేనే మనకి బీట్రూట్ వేపుడు అనేది చాలా రుచిగా వస్తుందండి. ఈవెన్ బీట్రూట్ వేపుడే కాదు, ఎలాంటి ఫ్రైలోకైనా ఎలాంటి వెజిటేబుల్ వేపుడులోకైనా మనకి ఈ పల్లీ పౌడర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా ఒకసారి రెడీ చేసుకోండి పల్లీ పౌడర్ని. ఇప్పుడు బీట్రూట్ని చూస్తాం రండి. చూడండి, బీట్రూట్ మ్యాక్సిమం ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే వేగిపోయింది. ఇప్పుడు ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేగిన తర్వాత ఈ వెల్లుల్లిపాయల్ని ఒక ఒక పెద్ద సైజు వెల్లుల్లి గడ్డను తీసుకొని ఈ విధంగా పాయలు పాయలుగా దంచి వేసుకున్నారంటే చాలా కమ్మగా చాలా టేస్టీ వస్తుందండి మనకి. వెల్లుల్లిపాయలు అయితే కంపల్సరీ వేసుకోవాలి, దంచి వేసుకుంటేనే మనకి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది కాబట్టి దంచి వేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఎండింగ్లో ఒక స్పూన్ సాల్ట్, అదేవిధంగా ఒక పావు స్పూన్ పసుపును కూడా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇదే టైంలో మనం ముందుగా ఆడించుకున్నాం కదా పల్లీ పౌడర్ని, ఈ పల్లీ పౌడర్ని అదేవిధంగా కారంకి తగ్గట్టుగా ఒక రెండు స్పూన్ల మిర్చి పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఇదే టైంలో యాడ్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. రెండు స్పూన్ల మిర్చి పౌడర్ అయితే సరిపోతుందండి. సో పల్లీ పౌడర్ అయితే త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకొని మిగిలిన పౌడర్ని అలాగే స్టోర్ చేసుకున్నారంటే రిమైనింగ్ ఏ వేపుడు చేసుకున్నా కూడా మనం అందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఈవెన్ ఇడ్లీ దోశల్లోకైనా తీసుకోవచ్చండి. ఈ పల్లీ పౌడర్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో కొద్దిసేపు మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకో వన్ మినిట్ మూత పెట్టి తీసారంటే ఈ కారము పల్లీ పౌడర్ అంతా మనకి బీట్రూట్ ఫ్రైకి పట్టి చాలా రుచిగా రెడీ అవుతుందండి ఫ్రై అనేది. అంతే అండి, మ్యాక్సిమం ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎండింగ్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చేసుకోవడం చూడండి చాలా ఈజీ కదా, ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది ఫ్రై అనేది. మనకు అస్సలు చేయి నొప్పి పుట్టే పని లేదు, ఈజీగా రెడీ చేసుకోవచ్చు. కాబట్టి కట్ చేయాలంటే చిన్న చిన్న పీసులుగా బీట్రూట్ చాలా టైం తీసుకుంటుంది, బాగా చేయి నొప్పి పుడుతుందండి. సో ఈ విధంగా ఒకసారి బీట్రూట్ని తురిమేసి చేశారంటే ఎస్పెషల్లీ పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినచ్చు. అంత టేస్టీగా అంత సాఫ్ట్గా మెత్తగా ఉంటుందండి బీట్రూట్ ఫ్రై అనేది రెడీ అయిన తర్వాత. సో అంతే అండి. ఇంకా వేడి వేడి అన్నంలోకైనా ఈవెన్ చపాతీలోకైనా చాలా బాగుంటుందండి ఈ బీట్రూట్ వేపుడు అనేది. మీరు కూడా కంపల్సరీ ఈ విధంగా ఒకసారి బీట్రూట్ని తురిమేసి ఒకసారి వేపుడు ట్రై చేయండి. మీ ఇంట్లో ఎస్పెషల్లీ పెద్దవాళ్ళు అయితే చాలా బాగా ఇష్టపడతారండి, వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. సో అంతే అండి. మేమైతే ఈరోజు వేడి వేడి అన్నంలోకి ఈ బీట్రూట్ వేపుడిని వేసుకొని తింటున్నామండి. చాలా అంటే చాలా బాగా లైక్ చేశారు మా ఇంట్లో వాళ్ళందరూ.
అస్సలు ఫ్యాన్స్ అయిపోయారండి. చాలా హెల్దీ అయిన రెసిపీ కాబట్టి మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.